మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనాన్ని నేను చదువుతూ ఉన్నా. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతివాడును పొందును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. ఈ మాటలు దేవుడు ఎంత చక్కగా మనకిచ్చారు కదా. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును. అడుగుడి మీకు ఇయ్యబడును అన్న మాట గత ఎపిసోడ్లో మనం ధ్యానం చేశాం. ఇప్పుడు రెండవ మాటగా వెదకుడి మీకు దొరుకును అని దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటను మనం ధ్యానం చేసుకుందాం. మనము ఏమి వెతకాలి? రక్షింపబడినటువంటి బిడ్డలు ఏమి వెతకాలి అన్న విషయాన్ని ధ్యానం చేయాలని ఇష్టపడుతున్నా. మనం ఈ లోకంలో చాలా వెతుకుతుంటాం కదండి. ఏదైనా ఒకరు మరి షాపింగ్కి వెళ్ళారనుకోండి, ఏదైనా ఒకటి మైండ్లో ఉంటుంది, ఫలాంది కొనాలి అని. అది దొరికేంత వరకు కూడా ఎన్ని షాపులైనా వెతుకుతూ ఉంటారు. ప్రయాస అనుకోరు, కాళ్ళు నొప్పులు అనుకోరు, కానీ ఆ అనుకున్నది దొరికేంత వరకు కూడా దాన్ని వెతుకుతూనే ఉంటారు. అంతే కదండి. లేదా మన ఇంట్లో ఎవరైనా ఎప్పుడైనా చిన్న బిడ్డలు ఫంక్షన్కి వెళ్ళినప్పుడు తప్పిపోతూ ఉన్న సంఘటనలు ఎన్నో అనేకమైనవి మనం వింటూ ఉంటాం. అలా తప్పిపోయినప్పుడు ఏం చేస్తామునంటే వెళ్ళి ఎక్కడెక్కడ సందులంతా కూడా ప్రతి స్ట్రీట్ అంతా కూడా వెతుకుతూ ఉంటారు. ఎందుకంటే తప్పిపోయినటువంటి వారిని కనుక్కోవాలి అని. తప్పిపోయిన వాళ్ళు తన బిడ్డనో లేకపోతే ఎవరో తప్పిపోయినటువంటి వారు దొరికేంత వరకు కూడా వాళ్ళని వెతకి పట్టుకొచ్చుకుంటాం. అంటే మనసులో అనుకున్నది ఏదైనా కొనుక్కోవాలి, ఒక వస్తువు లేకపోతే ఒక వస్త్రము కొనుక్కోవాలి అంటే దానికోసం అనేకమైన షాపులు తిరిగి దానిని వెతికి తెచ్చుకుంటాం. లేదా తప్పిపోయినటువంటి వారు ఎవరైనా ఉంటే దానిని వెతకి వెతకి దాన్ని తీసుకొచ్చుకుంటాం. కాబట్టి వెతకటం అనంటే ఏంటంటే కొంచెం ప్రయాసతో కూడిందే, కొంచెం కష్టంతో కూడిందే, కొంచెం మనము వీధి వీధి తిరగవలసినదే కదండి. షూలమ్మితి తన ప్రియుడు తలుపు దగ్గరుండి తడుతున్నప్పుడు తీయలేదు, కానీ తర్వాత తన ప్రియుడు వెళ్ళిపోయిన తర్వాత తలుపు తీసి అప్పుడు తన ప్రియుడు ఎవరైనా చూసారా, నా ప్రియుడిని చూసారా, నా ప్రియుడిని చూసి ఇటు పోయాడా అటు పోయాడా అని అందరినీ అడుగుతూ తను షూలమ్మితి అటు ఇటు వెతకటం మనం చూస్తాం. అవునండి, అలా వెతుకుతూ వెళ్ళినప్పుడు తను వచ్చి ప్రియుడు వచ్చి తలుపు తట్టినప్పుడు తీయకపోతే ఆమె ఆఖరిగా వేకుజామున అంటే రాత్రంతా ముంచుకు నిలబడి వెళ్ళిపోయాడు ఆయన. తర్వాత ఇక్కడ ఈమె లేచి వెతుకుతూ వెళ్తున్నప్పుడు అక్కడ కావలి వారు కానీ అక్కడున్న వాళ్ళు ఆమెను గాయపరిచినట్టుగా మనం చూసాం. అవును, దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు హృదయం అనే తలుపు దగ్గర నిలబడి తడుతున్నప్పుడు మనము ఆయన వెతుకుతూ నశించిన దానిని వెతికి రక్షించుటకు ఆయన ఈ లోకమునకు వచ్చాడు అన్న మాట మనం చదువుతాం. కాబట్టి నశించిపోయిన మనం, పాపము చేత నశించిపోయిన మనము, మనల్ని వెతకటానికి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు పరలోకం నుంచి లోకంకి వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ఇప్పుడు రక్షింపబడి యేసు ప్రభు నా దేవుడు అని చెప్పుకుంటున్నారు అని అంటే అది ఆయన యొక్క కృపనే. ఆయన వెతుకుతూ వచ్చాడు కనుక మనము ఆయనకు దొరికాం కనుక ఇప్పుడు రక్షింపబడి పరలోక రాజ్య వారసులంగా మారాం. మరి మనమేం వెతకాలి? దేవుడైతే నశించిపోతున్న దానిని వెతికాడు, మరి మనమేం వెతకాలి అన్న విషయాల్ని మనం ఒకసారి చూసినట్లయితే రండి కొన్ని మాటలు చూసుకుందాం. కీర్తన నూట ఐదు కీర్తన నూట ఐదు నాలుగో వచనాన్ని మనం చూసుకున్నట్లయితే, యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి అంటున్నాడు. ఆయన యొక్క యెహోవాను వెతకాలి, ఆయన సన్నిధిని వెతకాలి. ఆయన సన్నిధి ఎక్కడుంటది? ఎక్కడో వేరే ఊర్లోనో లేకపోతే ఇంకో చోట ఇంకో చోట ఆయన సన్నిధి లేదు. ఎక్కడ నువ్వు ఉంటే అక్కడే దేవుని సన్నిధి ఉంటది. ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటారో అక్కడ నేను ఉంటాను అన్నాడు. నువ్వు క్వైట్ టైం తీసుకుంటూ లోపల పర్సనల్ ప్రేయర్ చేసుకుంటూ గదిలో తలుపు వేసుకుని మోకరిస్తే అక్కడికి దేవుని సన్నిధి దిగి వస్తుంది. కాబట్టి దావీదు అంటున్నాడు చూడండి, అరవై మూడవ కీర్తన మొదటి వచనంలో అంటారు, దేవా నా దేవుడువు నీవే, వేకువనే నిన్ను వెతకుదును అంటున్నాడు. వేకువనే లేచిన వెంటనే ఎంతమంది దేవునిని వెతుకుతున్నారు అంటే లేచిన వెంటనే అక్కడ మన ఇంట్లో ఎక్కడైనా పోగొట్టుకున్నది వెతికినట్టుగా కాదు, ఈయన రక్షింపడిన ప్రతి ఒక్కరిని ఆయన కనుగొన్నాడు కనుక నీవు ఆయనను కనుగొనటానికి ఆయన సన్నిధిలో ఏమి ఉన్నదో, ఆయన సన్నిధిలో ఆయన బలం ఎంతుందో, ఆయన యొక్క కృప ఎంతుందో వెతకటానికి ఉదయకాలంలోనే దావీదు లేచి వేకువ జామునే ఆయనను వెతుకుదును అంటున్నాడు. వేకు జామునే లేచినప్పుడు ఆయన వెతికేటువంటి అలవాటు ఉన్నదా? వేకు జామున లేచిన వెంటనే చాలా మందికి మరి ఉద్యోగాలు చేసేటువంటి వారు కానీ ఇంకొకళ్ళు కానీ ఎలాంటి అలవాటు ఉంటది అని అంటే, వేకు జామున లేచిన వెంటనే యేసయ్యానికి స్తోత్రం, నాకు ఆత్రం అనుకొని గబగబా పనులు చేసుకొని క్యారియర్ కట్టుకొని మరి డ్యూటీలకు వెళ్ళటం అలవాటు ఉంటుంది. కాదండి, అది కానే కాదు.
యేసయ్య రాకడ బహు సమీపంగా ఉంది కనుక మనము ఆయన సన్నిధిని వేకుజామునే వెతికేటువంటి వారంగా ఉండాలి. కొంత సమయమన్న దేవుని కోసం మనం గడిపేటువంటి వారంగా మనం ఉండాలని విషయాన్ని ఇక్కడ దావీదు మాటల ద్వారా మనకు దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, అక్కడ వేకుజామున అంటే ఏంటి విషయాన్ని మనం చదివినట్లయితే అక్కడే ఐదవ అధ్యాయం మూడవ వచనం చూస్తే, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. వెతకటం అంటే ఏంటండి? దేవుని సన్నిధికి వెళ్ళటమే, దేవుని సన్నిధిలో మోకరించటమే, దేవుని సన్నిధిలో కూర్చోవటమే, దేవుని సన్నిధిలో వాక్యమును ధ్యానం చేయటమే ఆయనను వెతకటం. ఇక్కడ అంటున్నాడు దావీదు అంటున్నాడు, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినపడును. కంఠస్వరము దేవునికి వినపడాలి. ఉదయాన లేస్తనే దేవుని సన్నిధిలో దేవుని ఆరాధించేటువంటి బిడ్డలుగా ఉదయకాలంలోనే మనం ఆరాధన చేసేటువంటి బిడ్డలంగా ఉండాలి. మన కంఠ స్వరము ఆయన వినాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. ఉదయకాలంలో లేవటకాలంతోనే ఒక పాట పాడుకొని చక్కగా దేవుని స్తుతిస్తూ ఉంటే ఆ రోజంతా ఎంత సంతోషంగా ఆనందంగా ఉంటది. అదే పాటలే మన నోట వస్తూ ఉంటాయి. నువ్వేం పని చేసుకున్న ఆ మాటలు ఆ పాటలు వస్తూనే ఉంటాయి. కనుక ఉదయ కాలంలో లేచిన వెంటనే ఆయా తలంపులతో ఆలోచనలతో ఏమి చేయాలా ఈరోజు, ఎక్కడికి వెళ్ళాలి, వేరే వేరే ప్లాన్స్ అన్నీ కాకుండా మొట్టమొదటి స్థానం మొదట ఆయన నీతిని రాజ్యాన్ని వెతకటానికి, మొదట ఆయన సన్నిధి వెతకటానికి వేకుజామున లేచిన వెంటనే ఆయన సన్నిధిలో కూర్చొని ఆయన సన్నిధి అనుభవాన్ని మనం పొందేటువంటి వారంగా మనం ఉండాలి. అవునండి, లోకస్తులు చాలా మంది దేవుని దగ్గరికి వెళ్ళాలి అని అంటే ఇల్లు ఒళ్ళు అంతా క్లీన్ చేసుకుంటారు, కానీ హృదయం క్లీన్ కాదు. క్రియలు క్రియలు మారవు, చూపులు మారవు, ఏమి కూడా మారవు. కానీ ఆ ఒళ్ళు ఇల్లు మాత్రం మారుతుంది. క్లీన్గా స్నానం చేస్తారు, క్లీన్గా మరి మరి ఇళ్ళు తుడుచుకుంటారు, కానీ హృదయం మాత్రము ఏమాత్రము కూడా మార్పు అనేది ఉండదు. నీ జీవితంలో కూడా ఆ విధంగా ఉందా? దేవుని దగ్గరికి రావటానికి అంటే దావీదు అంటున్నాడు, నీకు పైవేషం కాదు, మొట్టమొదట దేవునికి స్థానమే. మొట్టమొదట లేవట లేవటతోనే మోకరించు, మోకరించు, మోకరించి ప్రార్థన చేసుకో, మోకరించి ఆయన ఆరాధన చేయి. అది దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. చూడండి అక్కడ ఏముందో చూడండి, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచియుందును, కాచుకొనున్నాను. దేవదూతల ఉదయకాలంలో పైకి కిందకి ఎక్కుచు దిగుచున్నటువంటి ఆ సమయం ఉదయకాలము ఎంత ప్రశస్తమైనటువంటి సమయం. ఆ సమయంలో దావీదు ఏం చేస్తున్నాడంటే తన ప్రార్థనను సిద్ధం చేసి కాచుకొని ఉన్నాడంట. దేవుడు దేవదూతలు తీసుకొని దేవుని దగ్గరికి తీసుకెళ్ళాలని. నీ ప్రార్థన ఆ విధంగా ఉందా?
కాచుకొని ఉన్నావా? ఉదయ కాలంలో లేచి దేవుని సన్నిధిలో కాచుకునేటువంటి అలవాటు నీకు ఉన్నదా? ఇంకా నేను కొంచెం ముందుకెళ్తే కీర్తనలు దావీదు యొక్క కోరిక ఏమై ఉన్నదో తెలుసా? ఇరవై ఏడవ కీర్తన నాలుగవ వచనాన్ని మనం చూసినట్లయితే, యెహోవా యొద్ద ఒక్క వరం అడిగి తిని దానిని నేను వెదకుచున్నాను, దానిని నేను వెదకుచున్నాను. యెహోవా యొద్ద దావీదు ఒక వరం అడుగుతూ ఉన్నాడు. ఏం వరం అడుగుతూ ఉన్నాడు అని అంటే ఇక్కడ ఉందో చూడండి, యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింప కోరుదును. హల్లెలూయా. మన ఆశ అది ఉండాలి. రక్షింపబడిన ప్రతి ఒక్కరి ఆశ ఏంటో తెలుసా? దేవుని యొక్క సన్నిధిలోనే నేను ఉండాలి. దేవుని సన్నిధిలో ఉన్నటువంటి అనుభవాన్ని, దేవుడిచ్చే అనుభవాన్ని నేను పొందుకోవాలి. నివాసము చేయాలి, దేవుని సన్నిధిలో నేను నివాసం చేయాలన్నటువంటి ఆశ, కోరిక మనకు ఉండాలి. అంటున్నాడు, నా జీవిత కాలమంతా, నా జీవిత కాలమంతా ఏం చేయాలని ఇష్టపడుతున్నాడో తెలుసా? ఆయన ఆలయములో ధ్యానించుటకు, ఆయన ఆలయంలో కూర్చొని దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేయాలని దావీదు ఇష్టపడుతున్నాడు. నీ ఇష్టం ఏంటి? నీ ధ్యానం ఏంటి? నీ ధ్యానము రోజంతా కూడా నీ ఉద్యోగ విషయంలోనే ధ్యానం చేస్తున్నావా? నీ బిడ్డల విషయంలోనే ధ్యానమా? లేకపోతే నీ భర్త విషయంలో, నీ యొక్క భార్య విషయంలోనే ధ్యానమా? ఈ లోకాన్ని ప్రేమించి లోకంలో ఉన్న వాటి విషయంలోనే ధ్యానము చేస్తున్నావా? ఉదయకాలము లేచిన వెంటనే అదే ధ్యాసలోనే, అదే ధ్యానములోనే ఉన్నావా? మాటి మాటికి అవే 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 గుర్తొస్తున్నాయా? దేవుడు చెప్తున్నాడు, దేవుణ్ణి వెతకటం అంటే ఏంటో తెలుసా? ఆయనను గురించి ధ్యానం చేయటమే. దేవునిని వెతకటం అంటే ఏంటి అని అంటే ఆయన సన్నిధిలోకి వచ్చి ఆయన సన్నిధిని అనుభవించటమే ఆయనను వెతకటం. రెడీ, కొంచెం ముందుకెళితే మరి కీర్తనలు నూట ఐదు మూడులో మనం చూస్తే నూట ఐదవ కీర్తన మూడవ వచనాన్ని మనం చదువుకుంటున్నాం. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి, యెహోవాను వెతుకువారు హృదయమందు సంతోషించుదురుగాక. హృదయమందు సంతోషం, ఆనందం. దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు ఆనందం. దేవుని సన్నిధిలో ధ్యానం చేస్తుంటే అది జుంటె తేనె దారుల కంటే మధురంగా ఆ ధ్యానము, దేవుని యొక్క వాక్యము మనకు ఉంటది. దేవుని యొక్క వాక్యం మనకి ఎలా ఉంటదంటే ధ్యానం చేస్తే తెలుస్తుందండి. ఒకటి ఏదైనా స్వీట్ ఉంటే దాన్ని తింటే దాని రుచి తెలుస్తుంది, కానీ దా స్వీట్ తినకుంటే చాలా బాగుందని నేను ఎంత ఊరిస్తున్నా మీకేం తెలుస్తుంది? అది నువ్వు తింటే నీకు తెలుస్తుంది. అది ఎవరు తింటే దానికి రుచి వారికి తెలుస్తుంది కదా. కాబట్టి ఎవరు తింటే వారికే తెలుస్తుంది ఆ రుచి. నువ్వు వాక్యాన్ని ధ్యానం చేస్తే నీకే తెలుస్తుంది ఆ రుచి. దేవుని యొక్క వాక్యము ఎంత పాట పాడుకోవటం కాదండి, నిజంగా అనుభవంలోనికి రావాలి. అది జుంటె తేనె కంటే మధురంగా ఉంది అని అంటే స్వచ్ఛమైనటువంటి తేనె కంటే మధురంగా ఈ వాక్యము మనకు ఉన్నది. కానీ కాబట్టి దావీదు ఆ విధంగా ధ్యానం చేశాడు, యెహోషువ ఆ విధంగా ధ్యానం చేశాడు. రాత్రి మగలు దేవుని దగ్గర కూర్చొని ధ్యానం చేసినటువంటి వారిగా ఉన్నారు వారు. కాబట్టి నీ జీవితంలో కూడా, మన జీవితంలో కూడా దేవుని యొక్క మాటలు మనం ధ్యానం చేసి, ధ్యానం చేస్తుంటే అదే దేవుణ్ణి వెతకటం. ఎలా వెతకాలి అయినా? ఆయన ఏమైనా పోగొట్టుకొని పోయాడా? అవును, నీ జీవితంలో నువ్వు దేవుణ్ణి పోగొట్టుకున్నావు, దేవుణ్ణి దూరంగా ఉన్నావు. కాబట్టి దాన్ని వెతక్కో, మళ్ళీ వెతకి, ప్రభు నీ సన్నిధి నాకు ఎక్కడ దొరుకుతుంది, నీ సన్నిధిలోకి నేను వచ్చా, నీ కృప కోసం నేను వెతుకుతున్నా, నీ ప్రేమ కోసం నేను వెతుకుతున్నా, నీ ప్రేమ నాకు కావాలని నువ్వు దేవుని సన్నిధిలోకి వచ్చి ధ్యానం చేసినట్లయితే పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి దేవుడు సమకూర్చేటువంటి వారు, వెతికేవన్నీ కూడా దేవుడు తిరిగి సమకూర్చేటువంటి వారిగా ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. మనము వంద గొర్రెలు కాచుకున్నట్టు కాపురి విషయంలో మనం చూస్తాం కదా, గొర్రెలు కాచుకునేటువంటి వంద గొర్రెలు ఉంటే ఆ వంద గొర్రెలో ఒక్క గొర్రె తప్పిపోయింది అనుకోండి, ఆ యొక్క గొర్రెలను ఆ విధంగా వదిలిపెట్టేసి ఒక్క గొర్రె తప్పిపోతే వెళ్ళి వెతకడా ఆయన? వెతికినప్పుడు అది దొరికినప్పుడు ఎంత సంతోషం కదా. తన ఫ్రెండ్స్ అందరికీ ఆ న్యూస్ అందిస్తాడు, అవును నేను వంద గొర్రెలు కలిగి ఉంటిని, ఒక్క గొర్రె తప్పిపోయింది, నేను ఎంత ప్రయాసపడి వెతికాను, చివరికి నేను దాన్ని కనుగొన్నా, చివరికి దాన్ని పొందుకున్నా, చివరికి దాన్ని వంద గొర్రెలు ఆ తొంభై తొమ్మిది దాంట్లో అది కూడా చేర్చాను అని ఎంత సంతోషపడతాడు కదా. ఆ విధంగానే ఒకవేళ నీ ఆత్మీయ జీవితంలో నువ్వు తప్పిపోయి ఉంటే, ఒకవేళ ఆత్మీయ జీవితంలో దేవునికి దూరంగా ఉంటే, దేవుడు ఈ దినమున నిన్ను వెతుకుతూ వచ్చాడు. ఈ వాక్యము ద్వారా నిన్ను వెతుకుతూ వచ్చారు. ఇప్పుడు నువ్వు ఆ వాక్యానికి నువ్వు లోబడినట్లయితే నిజంగా దేవుడు నీకు దొరుకుతాడు. నువ్వు వెతకపోయేటువంటి ఆయన నీకు ఇవ్వవలసినటువంటి దీవెనలు, సంతోషము దేవుడు నీకు ఇస్తాడు. అవునండి, పరలోకమందు ఒక్క ఆత్మ రక్షింపబడితే ఎంత సంతోషమో తెలుసా? ఒకసారి వాక్యంలోకి రండి. లూకా సువార్త పదిహేనో అధ్యాయం ఆరో వచనాన్ని చదువుతున్నా. మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును కదా అని అంటున్నాడు. ఏడవ వచనం, అటువలే మారు మనసు అక్కరలేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనస్సు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగుతుంది. మరి ఇప్పుడు ఎక్కువ సంతోషాన్ని దేవునికి మనం కలుగు చేయాలి అని అంటే ఏం చేయాలో తెలుసా? దేవుని సన్నిధిలో ఉదయకాలంలోనే లేచి ఆయన స్తుతించాలి. ఉదయకాలంలోనే దావీదు ఏ విధంగా తన యొక్క ప్రార్థనను, తన యొక్క కంఠ స్వరమును దేవుని సన్నిధిలోనికి వచ్చి వినిపించాడో, ఆ దేవుని వాక్యాన్ని ధ్యానం చేశాడు. ఆ విధంగా మనము కూడా చేసినట్లయితే, నీవు కూడా చేసినట్లయితే దేవుడు ఎంతగానో సంతోషించేటువంటి వారిగా, ఆయన వెతికేటువంటి బిడ్డగాను ఉంటావా? ఉదయకాలంలో వెతుకుతావా? మధ్యాహ్నము రాత్రి వేళలో ఆయన వెతికేటువంటి బిడ్డగా నువ్వు ఉంటావా? దేవునికి ఇష్టపూర్వకంగా నేను నడవాలని నాకు ఎంతో ఇష్టం అంటే ఎలా నడవాలో తెలీదు. కాబట్టి దేవుని సన్నిధికి రా, దేవుని సన్నిధిలో కూర్చో, దేవుడు ఎంత సంతోషిస్తారో ఆయన.
సరే, మరి ఒకసారికి సామెతల గ్రంథంలోకి వస్తే ఎనిమిదవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు చదివితే, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు, ఐశ్వర్య ఘనతలను స్థిరమైన కలిమియు నీతియు నా యొద్ద ఉన్నవి. నువ్వు ఘనత కోసం చూస్తున్నావా? నీకు ఘనత కావాలనా? ఐశ్వర్యము కావాలా? ఈ లోకంలో సంపాదన అంతా కూడా నేను ఐశ్వర్యవంతుని కావాలి, లోకంలో ఒక ఒక గొప్ప పేరు తెచ్చుకోవాలి, ప్రతిష్ఠిత ఉండాలి నాకు అని ఆ దానికోసం ప్రయాసపడుతుంటారు చాలా మంది. కానీ దేవుడు అంటున్నాడు, నన్ను జాగ్రత్తగా వెతికితే నేను వాళ్ళని ఐశ్వర్యవంతులుగా నేను చేస్తాను. నా దగ్గర నేను ఐశ్వర్యవంతుడిని, నేను ఐశ్వర్యవంతుడిని కనుక నా దగ్గర ఉన్నటువంటి ఐశ్వర్యం అంతా నేను వారికి అనుగ్రహిస్తాను. ఉదయకాలంలో ఇచ్చి ఆయన వెతుకు, నీకెప్పుడు సమయం దొరికితే అప్పుడు సమయము ఆయన సన్నిధిలోనికి రా, ఆయన సన్నిధిలో కూర్చో. దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డగా నువ్వు ఉన్నట్లయితే, దేవుని వాక్యమును ధ్యానించి ఆయనతో నువ్వు నడుస్తున్నట్లయితే ఆయన తప్పకుండా నీకేం చేస్తాడో తెలుసా? ఆయన సన్నిధిలో ఉన్నటువంటి సమస్తమును, ఐశ్వర్యమును, ఘనతను దేవుడు నీకిచ్చేటువంటి వారిగా ఉన్నారు. అక్కడ చూడ మూడు చెప్తాడు, ఐశ్వర్యము ఘనతలు దేవుడు నీకిస్తాను అంటున్నాడు. దేవుని యొక్క ప్రేమ ఐశ్వర్యంతుడిగా నిన్ను చేసి దేవుని యొక్క ప్రేమను నీ మీద కుమ్మరిస్తానంటున్నాడు. ఆయన ఎంతటి వాడో నీకు తెలియచేస్తానంటున్నాడు. నువ్వు ఆ విధంగా చేస్తావా? నువ్వు ఆయన వెతికేటువంటి బిడ్డగా నువ్వు ఉంటావా? ఆయనను నువ్వు వెతుకుతావా? దేవుణ్ణి వెతుకుతావా? ఉదయకాలంలోనే మధ్యాహ్న సమయం దొరికిన కొలది నీకు వెతికేటువంటి, ఆయనను వెతికేటువంటి మరి అవకాశం ఉన్నా కూడా నువ్వు ఒకవేళ వెతకట్లేదు, వెతికేటువంటి మరి మరి సమయం ఉన్నా కూడా నువ్వు దేవునికి దూరంగా ఉండి వ్యర్థంగా నీ సమయాన్ని నువ్వు గడుపుతున్నావేమో. దేవుడి దినం మాట్లాడుతుండగా ఈ దినము నువ్వు సరి చేసుకుంటావా? నువ్వు సరి చేసుకుంటావా? రండి ఇంకొంచెం మరి సామెతల గ్రంథం రెండవ అధ్యాయం నాలుగవ వచనాన్ని మనం చూస్తే, వెండిని వెతికినట్టు దాన్ని వెతికినెడలా, దాచబడిన ధనమును వెతికినట్లు దాన్ని వెతికినెడలా. ఐదవ వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే ఎట్టిదో నీవు గ్రహించెదవు, దేవుని గూర్చిన విజ్ఞానము నీకు లభించును అని మాట్లాడుతున్నాడు దేవుడు. దేవుని గూర్చిన విజ్ఞానము నీకు వస్తుంది. ఎప్పుడు? ఆయన సన్నిధిని నువ్వు వెతికినప్పుడు. అంటే వెండిని వెతికినట్లు దాన్ని వెతికిన, నువ్వు ఏదైనా నీకు వెండి మరి వస్తువులు ఉన్నాయనుకో, బంగారు వస్తువులు ఉన్నాయనుకో, దాన్ని ఒక మిస్ చేసుకుంటే దాన్ని ఎంతగా నువ్వు వెతుకుతావు కదా, దానిని వెతికినట్లుగా నువ్వు వెతికినట్లయితే దేవుడు తన ఐశ్వర్యమునిస్తాడు, ఘనతనిస్తాడు, దానితో పాటు విజ్ఞానమును కూడా దేవుడు ఇస్తాను అని మాట్లాడుతున్నాడు. నీకు లోకంలో జ్ఞానము కొదువుగా ఉన్నదా? దేవుని సన్నిధికి రా, దేవుడు ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. అమ్మా అయ్యా, నువ్వు నీ బిడ్డలకు జ్ఞానవంతులు కావాలి, మంచి పొజిషన్లో వాళ్ళని చదివించాలని నువ్వు అనుకుంటున్నావా?
దేవుని సన్నిధిని ఏదో పెద్ద ట్యూషన్స్ పెట్టి ఎంతో లక్ష లక్షలు వేలు వేలు ఖర్చు పెట్టి ట్యూషన్స్ పెట్టి పంపించడం ద్వారా దానివల్ల ఏం ప్రయోజనం లేదు. దానితో పాటు దేవుని యొక్క సన్నిధి నీకు చాలా అవసరం. నీ బిడ్డలు మంచి పొజిషన్లో ఉండాలి అని అంటే జ్ఞానం ఎంతో అవసరంగా ఉంది కనుక వాళ్ళు జ్ఞానవంతులుగా చెయ్యాలి అని అంటే దేవుని సన్నిధికి రావాలి, దేవుని సన్నిధిని వెతకాలి. దేవుని సన్నిధిలోనే ఉన్నటువంటి ఆ జ్ఞానమును నువ్వు పొందుకుంటావు కనుక దేవుని సన్నిధికి రావాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, అక్కడ ఒకవేళ గనుక నువ్వు విధంగా దేవుని సన్నిధిని నువ్వు వెతకపోతే దేవుడు అంటున్నాడు, ఇక్కడ ఇంకొక మాట రాస్తున్నారు దేవుడు. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని మనం చదువుతున్నా. నిబ్బరమైన బుద్ధి కలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వల్లే ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగుచున్నాడు, వెతుకుచూ తిరుగుచున్నాడు. నువ్వు ఒకవేళ దేవుణ్ణి వెతకకపోతే ఏం చేస్తాడంటే సాతానుడు నిన్ను వెతుకుతూ వస్తున్నాడు, నీ ఇంటికి వస్తున్నాడు, నీ దగ్గరికి వస్తున్నాడు. ఎవరిని మృంగుదునా అని వెతుకుతూ వస్తున్నాడు. పాపము చేత ఎవరిని మింగేస్తాం? పాపము చేత పాపములో పడివేయటానికి, దేవుని యొక్క ప్రేమ నీ దగ్గర నుంచి తొలగించడానికి, విశ్వాసమును తొలగించడానికి వాడు వెతుకుతూ ఇంటింటా తిరుగుతూ ఉన్నాడు. ఒకవేళ నీ దగ్గరికి కూడా వచ్చాడేమో, నువ్వు అందుకనే దేవునికి దూరంగా ఉన్నావేమో, ఒకవేళ దేవుని ఆశీర్వాదమును పొందుకోకుండా దూరంగా వెళ్ళిపోతున్నావేమో, కష్టాల్లో శ్రమల్లో ఉన్నావేమో, ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఒకసారి నిన్ను పరీక్ష చేసుకో. సాతానుడు నిన్ను వెతుకుతూ నిన్ను పట్టుకున్నాడేమో. సాతాను శక్తుల నుంచి విడిపించబడాలంటే నువ్వు దేవుని సన్నిధికి రావాలి. దేవుని సన్నిధిలోకి వచ్చినట్లయితే నీకు విడుదల వస్తుంది, నీకు విడుదల వస్తుంది. అందుకని అంటాడు కదా, అది ఇల్లు ఊడ్చి మరి అంత క్లీన్ చేసిన తర్వాత సాతానుడు అక్కడ వెళ్ళిపోతే నువ్వు రక్షణ పొంది మరి దేవుని సన్నిధిలో చక్కగా ఉండి మళ్ళీ దేవుణ్ణి మర్చిపోయినట్లయితే అప్పుడు ఏమవుతుంది చేస్తాడు తెలుసా? వాడు వచ్చి తడుతుంది, అబ్బా నేను క్లీన్ చేసి వెళ్ళిపోయినా, క్లీన్ అయిపోయినటువంటి ఇది హృదయం చాలా బాగుంది అని చేసి మళ్ళీ ఏడు దయ్యాలు మెట్ట పెట్టుకొని వస్తాడట. నీ హృదయంలోనికి ఏడు దయ్యాలు పడితే మళ్ళీ నువ్వు మళ్ళీ నువ్వు బాగు కావటం అసాధ్యము అంటాడు దేవుడు. కాబట్టి నువ్వు ఒకవేళ తప్పిపోయి పడిపోయి, ఒకవేళ దేవుడు నీ కోసం ఎన్నో ఉద్దేశాలు ఆలోచనలు కలిగి ఉన్నాడు నీ పట్ల, నిన్ను దేవుడు వాడుకోవాలని ఇష్టపడుతూ దేవుడు నశించి దాన్ని వెతకి రక్షించుటకు ఆయన వచ్చాడు. ఎందుకు అని అంటే అనేక మంది నశించిపోతున్నారు, నువ్వు కావాలి దేవునికి, నువ్వు కావాలని ఆయన వెతుకుతూ వచ్చాడు ఆయన. ఇప్పుడు దేవుడు నిన్ను వెతుకుతూ ఉంటే నువ్వు ఆయన దగ్గరికి వస్తావా? నువ్వు ఆయన సన్నిధిని వెతుకుతావా? నీవు నీ యొక్క అన్ని సమస్త నీ బలము శక్తి నీదంతా కూడా దేవునికి కావాలి. మరి దేవుని సన్నిధిలో నువ్వేం వెతుకుతావు? దేవుని శక్తిని వెతుకుతావా? ఆయన బలం ఎంత ఉందో వెతుకుతావా? ఆయన కృప ఎంత ఉందో కనుగొంటావా? ఆయన చూపించిన ప్రేమ ఎలాంటిదో నువ్వు కనుగొంటావా? ఆయన సన్నిధికి వస్తే అదంతా నీకు తెలుస్తుంది. ఆ విధంగా చేయటానికి అనుదినము అనుదినము ఉదయకాలంలోనే నీకు సమయం దొరికిన కొలది ఆయన సన్నిధికి వస్తావా? వెతకటం అంటే ఏంటండి? ఆయన సన్నిధికి రావటం, ఆయన సన్నిధిలో కూర్చోవటం.